ఏంటబ్బా మ్యాగీ చూపించండి అనుకుంటున్నారా? మ్యాగీ స్పెషల్ పేస్ట్ అండి, మసాలా పేస్టు. దాంట్లో కొంచెం ఒట్టిమిరపకాయలు, వాము, జీలకర్ర, మిరియాలు, కొంచెం ధనియాలు అన్నీ వేసి పేస్ట్ చేసి ముద్ద పెట్టుకోవాలండి. ఆ తర్వాత మ్యాగీ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న మ్యాగీని బాగా తూట్లు గిన్నెలో పోసుకొని కొంచెం దాని మీద వాటర్ పోసుకోవాలండి. అది గింజ కట్టకుండా ఉండాలి. ఆ తర్వాత అదే పెనంలో కొంచెం ఆయిల్, కొంచెం ఆనియన్స్ వేసుకొని బాగా వేపుకోవాలి. వేపాక మనం చేసుకున్న ఆ పేస్ట్ని ఎత్తి దాంట్లో వేసి బాగా వేయించుకోవాలి. వేయించేసుకున్నాక ఆ వాటర్ అంతా వినికిపోతుంది. ఆ తర్వాత ఈ మ్యాగీ ఎత్తి దాంట్లో వేసి బాగా కలబెట్టి వేయించుకోవాలి. అది కూడా అది కొంచెం డ్రై అయ్యేదాకా వేయించాలండి. ఆ తర్వాత మ్యాగీ మసాలా వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం ట్రై చేసి చూడండి, మీరే తెలుస్తుంది మీకు.